ఒక ఉదయం నిద్రలేచారు అనుకోండి, ఫోన్ చేతిలోకి తీసుకున్నారు, అంతే, స్క్రీన్ మీద నో ఇంటర్నెట్ అని కనిపిస్తోంది.
హ్మ్.
వాట్సాప్ పనిచేయదు, యూట్యూబ్ ఏమో ఎర్రర్ చూపిస్తోంది, గూగుల్ అసలు ఓపెన్ అవ్వదు. ఇది కేవలం మీ ఫోన్లోనే కాదు, మీ ఏరియాలో, మీ సిటీలో, అంటే మొత్తం భారతదేశంలో ఒక ఇరవై నాలుగు గంటల పాటు ఇంటర్నెట్ పూర్తిగా ఆగిపోతే ఊహించుకోండి ఎలా ఉంటుంది. ఈరోజు మన పరిశీలన సరిగ్గా ఈ అంశంపైనే. ఇంటర్నెట్ లేని ఒక్కరోజు. దీని గురించి మన దగ్గరున్న కొన్ని విశ్లేషణలు, ఆ, నివేదికలేం చెప్తున్నాయో చూద్దాం. ఇంటర్నెట్ సడన్గా లేకపోతే మన రోజువారీ జీవితం నుంచి దేశ ఆర్థిక వ్యవస్థ వరకు ఎలాంటి పరిణామాలుంటాయి? వీటిపై ఒక లోతైన విశ్లేషణ చేద్దాం. మనలో చాలా మందికి అంటే రోజు మొదలయ్యేదే ఫోన్తో కదా.
అవును, నిజమే.
ఈ మూలాల్లో ఒక ఆసక్తికరమైన పాయింట్ ఏంటంటే, ఇంటర్నెట్ లేకపోతే ఉదయం లేవడమే కష్టమవ్వచ్చు. చాలామంది అలారం యాప్స్ వాడతారు, అవి పనిచెయ్యవు.
<laughs> అది నిజమే.
సరే, ఏదో పాత అలారం క్లాక్ ఉంది అనుకున్నా, మరి బ్రేక్ఫాస్ట్ సంగతేంటి? జొమాటో, స్విగ్గీ లాంటివి పనిచెయ్యవు కదా.
మ్మ్. బయట హోటల్స్లో కూడా ఆర్డరింగ్ సిస్టమ్స్ చాలా వరకు ఆన్లైన్లోనే ఉంటాయి ఇప్పుడు. అవి కూడా ఆగిపోయే ఛాన్స్ ఉంది.
అంటే ఫుడ్ డెలివరీ వాళ్ళు ఖాళీగా ఉంటారన్నమాట.
వాళ్ళు ఖాళీగా ఉండటమే కాదు, అసలు రెస్టారెంట్లకు కావాల్సిన సరుకులు కూడా ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ద్వారానే వస్తుంటాయి కదా చాలా చోట్ల.
అవును.
ఆ వ్యవస్థ కూడా స్తంభించిపోతుంది. అంటే చిన్న చిన్న విషయాలు కూడా ఇంటర్నెట్పై ఎంత ఆధారపడి ఉన్నాయో ఇది చూపిస్తుంది.
మరి విద్యార్థులు, ఉద్యోగుల పరిస్థితి? ఆన్లైన్ క్లాసుల గురించి ఇంకా చెప్పక్కర్లేదు, పూర్తిగా బంద్.
అవును, అదైతే ఖచ్చితంగా.
ఇక ఆఫీసుల్లో ముఖ్యంగా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేవాళ్ళకి మెయిల్స్ పంపడం గాని, మీటింగ్స్లో పాల్గొనడం గాని ఏమీ జరగదు. మూలాల్లో ఒక దగ్గర సరదాగా అన్నట్లు ఇలా జరిగితే కొందరు హమ్మయ్యా, బాస్ మెయిల్స్ లేవు, ఆ వర్క్ ప్రెషర్ లేదు అని లోలోపల ఆనందపడతారేమో.
ఆ సరదా విషయం కాసేపు పక్కన పెడితే, ఇది ప్రొడక్టివిటీపై, అంటే ఉత్పాదకతపై చాలా తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. కేవలం కమ్యూనికేషన్ అనే కాదు, క్లౌడ్ సర్వీసులు, ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ టూల్స్, మనం వాడే షేర్డ్ డాక్యుమెంట్స్ అన్నీ నిలిచిపోతాయి.
అవును.
అంటే ఒక్కరోజు ఇంటర్నెట్ లేకపోతే కొన్ని రంగాల్లో రోజుల తరబడి పని ఆగిపోవచ్చు.
మనం అనుకునే దానికంటే చాలా పెద్ద ప్రభావం అన్నమాట.
నిజానికి చాలా లోతైన ప్రభావమని ఈ విశ్లేషణలు చెబుతున్నాయి.
ఇక ఆర్థిక వ్యవస్థ విషయానికొద్దాం. ఇది ఇంకా సీరియస్ విషయం కదా. మన దగ్గరున్న ఒక డేటా ప్రకారం సైబర్ మీడియా రీసెర్చ్ వాళ్ళు అంచనా వేసిందేంటంటే, కేవలం పదిహేను నిమిషాలు ఇంటర్నెట్ ఆగిపోతే భారతదేశ ఆర్థిక వ్యవస్థకు సుమారు ఏడు వందల కోట్ల రూపాయల నష్టం వస్తుందట.
అవును, ఆ సంఖ్య వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా దాని వెనుక కారణాలు చూస్తే అర్థమవుతుంది.
అవేంటి?
ప్రధానంగా రీటైల్ లావాదేవీలు, stock market trading, digital ads, online సర్వీసులు ఇవన్నీ వెంటనే ఆగిపోతాయి కదా.
నిజమే.
మరి పదిహేను నిమిషాలకే ఇంత నష్టమంటే ఇరవై నాలుగు గంటల పాటు ఇంటర్నెట్ ఆగిపోతే అసలు ఆ నష్టాన్ని ఊహించడమే కష్టం.
ఆర్థిక వ్యవస్థ దాదాపు కుప్పకూలినట్టే.
ముఖ్యంగా ఈ యూపీఐ, గూగుల్ పే, ఫోన్పే ఇవేవి పనిచేయు కదా, అప్పుడు పరిస్థితి మామూలుగా ఉండదు.
అసలుండదు.
పెట్రోల్ బంకుల్లో, కిరాణా షాపుల్లో, మాల్స్లో ఎక్కడా డిజిటల్ పేమెంట్స్ నడవవు. అందరూ క్యాష్ కోసం ఏటీఎంల వైపు పరిగెడతారు. అప్పుడు
అక్కడే అసలు సమస్య ఇంకా పెద్దదవుతుంది. చాలా ఏటీఎంలు పనిచేయడానికి ఇంటర్నెట్ కనెక్షన్ కావాలి.
అవునా? అన్నింటికీనా?
చాలా వాటికి. లావాదేవీలు ప్రాసెస్ అవ్వాలంటే కనెక్షన్ ఉండాలి. కొన్నింటికి ప్రైవేట్ నెట్వర్క్స్ ఉండొచ్చు, కానీ మొత్తం సిస్టమ్ మీద ఒత్తిడి పెరిగిపోతుంది. నగదుకు విపరీతమైన డిమాండ్ వస్తుంది. బ్యాంకుల దగ్గర పెద్ద క్యూలు కట్టడం ఖాయం.
అంటే నగదు కొరత కూడా ఏర్పడొచ్చు.
ఖచ్చితంగా. నగదు కొరత, భయాందోళనలు. అంతేకాదు, కొన్ని విశ్లేషణల ప్రకారం ఇలాంటి పరిస్థితి బ్లాక్ మార్కెట్ లావాదేవీలను కూడా పెంచే అవకాశం ఉంది.
అబ్బో, ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. టీఆర్ఏఐ రిపోర్ట్ ఒకటి చూశాను, రెండు వేల ఇరవై నాలుగుది. రోజుకు సగటున ఫైవ్ బిలియన్ల యూపీఐ లావాదేవీలు జరుగుతున్నాయట మన దేశంలో.
అవును, ఆ సంఖ్య అంత పెద్దది. ఆ మొత్తం వ్యవస్థ ఒక్కసారిగా ఆగిపోతే చిన్న వ్యాపారుల నుంచి పెద్ద కంపెనీల వరకు అందరి మీద ప్రభావం పడుతుంది.
ఆర్థిక వ్యవస్థతో పాటు కీలకమైన మౌలిక సదుపాయాలు, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్, వాటి పరిస్థితి ఏంటి?
దాని ప్రభావం కూడా చాలా తీవ్రంగా ఉంటుందని మూలాలు చెప్తున్నాయి. ఉదాహరణకు విమానయాన రంగం తీసుకోండి. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ అంటే ఏటీసీ.
హా.
ఆ వ్యవస్థలు విమానాల మధ్య కోఆర్డినేషన్ కోసం, ల్యాండింగ్, టేకాఫ్ సమాచారం కోసం ఎక్కువగా ఇంటర్నెట్ ఆధారిత నెట్వర్క్స్ మీదే ఆధారపడతాయి. అవి ఆఫ్లైన్ అయితే?
అయితే విమానాలు గాల్లోనే చక్కర్లు కొట్టాలా, లేక వెంటనే ఎక్కడా అక్కడ ల్యాండ్ అవ్వాలా? చాలా ప్రమాదకరంగా ఉంది.
విమానాలు ఆలస్యం అవ్వడం, రద్దు అవ్వడం ఇవి ఖాయం. ఇది దేశీయంగా, అంతర్జాతీయంగా ప్రయాణికుల్ని ఇబ్బంది పెడుతుంది.
కేవలం విమానాలేనా? రైల్వే సంగతేంటి?
రైల్వే వ్యవస్థ కూడా అంతే. ఇప్పుడు వస్తున్న ఆధునిక సిగ్నలింగ్ సిస్టమ్స్, రైళ్ల ట్రాకింగ్, టికెటింగ్ అన్నీ ఇంటర్నెట్ కనెక్టివిటీతో ముడిపడున్నాయి.
అంటే సిగ్నల్స్ పనిచేయకపోతే?
రైళ్లు ఎక్కడికక్కడ ఆగిపోతాయి. ఇది దేశవ్యాప్తంగా సరుకు రవాణా మీద, ప్రయాణికుల రాకపోకల మీద వెంటనే ప్రభావం చూపిస్తుంది. ఒక మూలం ప్రకారం కొన్ని గంటలకే రైల్వే నెట్వర్క్లో పెద్ద గందరగోళం ఏర్పడుతుంది.
ఇది వింటుంటేనే కొంచెం భయంగా ఉంది నిజంగా. రవాణా వ్యవస్థలు ఆగిపోతే నిత్యావసర వస్తువుల సరఫరా కూడా ఆగిపోతుంది కదా?
ఖచ్చితంగా, అదే పెద్ద సమస్య. ఆహార పదార్థాలు, మందులు, ఇంధనం వీటన్నిటి రవాణాకు రైళ్లు, ట్రక్కులు ముఖ్యం. వాటి లాజిస్టిక్స్, ట్రాకింగ్ సిస్టమ్స్ పనిచేయకపోతే సప్లై చైన్ మొత్తం దెబ్బతింటుంది.
మార్కెట్లల్లో సరుకుల కొరత ఏర్పడుతుందన్నమాట.
అవును. ఇది కేవలం ఆర్థిక నష్టమే కాదు, ప్రజల ప్రాథమిక అవసరాలను కూడా ప్రభావితం చేస్తుంది.
మరి సమాచారం సంగతి? న్యూస్ ఛానల్స్ లైవ్ బ్రాడ్కాస్ట్లు, ఆన్లైన్ న్యూస్ పోర్టల్స్ ఇవేవి పనిచేయవు కదా?
పనిచేయవు.
అంటే సరైన ఇన్ఫర్మేషన్ జనాలకు చేరదు. సరే, వాట్సాప్, ఫేస్బుక్లలో వచ్చే ఫేక్ న్యూస్ ఆగుతుందిలే అనుకోవచ్చు. కాని మూలాలు వేరే ప్రమాదం గురించి చెప్తున్నాయి.
అవును, అదే ఇక్కడ గమనించాల్సిన విషయం. డిజిటల్ ప్లాట్ఫామ్స్లో పుకారు లాగిన, అసలు అధికారిక సమాచారమే లేనప్పుడు ప్రజలు ఒకరి నుంచి ఒకరు విన్న దాని ఆధారంగా భయపడే ప్రమాదం ఎక్కువ.
దాని ఇన్ఫర్మేషన్ వాక్యూమ్ అంటారా?
అవును. ఆ శూన్యంలో చిన్న అపోహ కూడా పెద్ద గందరగోళానికి, కొన్నిసార్లు ఆ, సామాజిక అశాంతికి దారితీయవచ్చని కొన్ని విశ్లేషణలు హెచ్చరిస్తున్నాయి.
అంటే ప్రభుత్వం సిద్ధంగా ఉండాలి, రేడియో లాంటి ప్రత్యామ్నాయ మార్గాలతో.
ఖచ్చితంగా. పబ్లిక్ అనౌన్స్మెంట్ సిస్టమ్స్, రేడియో ఇవి చాలా కీలకమవుతాయి అప్పుడు.
ఇప్పుడు కొంచెం మానవీయ కోణం వైపు వద్దాం. అంటే మన ఎమోషన్స్పై, పర్సనల్ రిలేషన్స్పై దీని ప్రభావం ఎలా ఉంటుంది?
మ్మ్.
విదేశాల్లో పిల్లలున్న తల్లిదండ్రులుంటారు, వాళ్లతో మాట్లాడలేరు. వాళ్ళు ఎలా ఉన్నారో తెలియక ఎంత కంగారు పడతారు.
నిజమే, అది చాలా బాధాకరమైన పరిస్థితి. కనెక్టివిటీ అనేది కేవలం సమాచారం కోసమే కాదు, అది మన బంధాలను నిలబెట్టే ఒక సాధనమైపోయింది.
అవును.
మన వాళ్లతో, ముఖ్యంగా దూరంగా ఉన్న వాళ్లతో మాట్లాడలేకపోవడం, అది తీవ్రమైన ఒంటరితనాన్ని, నిస్సహాయతను కలిగిస్తుంది. అంతేకాదు, అత్యవసర సమయాల్లో ఎవరికైనా ఫోన్ చెయ్యాలన్నా, సహాయం అడగాలన్నా కుదరదు.
గ్రామీణ ప్రాంతాల్లో టెలీమెడిసిన్ లాంటివి కూడా ఆగిపోతాయి.
అవును, అవి కూడా ఇంటర్నెట్పై ఆధారపడతాయి కదా.
మరి ఆస్పత్రుల్లో పరిస్థితి? ఒక మూలం ప్రకారం ఇప్పుడు చాలా హాస్పిటల్స్లో patient records, lab reports, scanning images అన్నీ డిజిటల్గానే ఉంటున్నాయి.
అవును, electronic health records, E H R systems అంటారు వాటిని.
ఇంటర్నెట్ లేకపోతే?
డాక్టర్లు పేషెంట్ హిస్టరీ చూడలేరు, రిపోర్ట్స్ యాక్సెస్ చేయలేరు. అప్పుడు ట్రీట్మెంట్లో చాలా ఆలస్యం అవ్వొచ్చు, తప్పులు కూడా జరగొచ్చు కదా.
ఇది చాలా చాలా కీలకమైన పాయింట్. వైద్య రంగంలో ఇంటర్నెట్ అనేది ఇప్పుడు కేవలం సౌకర్యం కాదు, అది ప్రాణాలను కాపాడే ఒక మౌలిక వసతి.
నిజమే. కొన్నిసార్లు వెంటిలేటర్లు, మానిటరింగ్ సిస్టమ్స్ లాంటివి కూడా రిమోట్ మానిటరింగ్ కోసం, డేటా అప్లోడ్ కోసం కనెక్టివిటీపై ఆధారపడతాయి. వాటి పనితీరు కూడా దెబ్బతినే అవకాశం ఉంది.
అమ్మో, ఇన్ని తీవ్రమైన పరిణామాలను ఊహించుకుంటుంటే కొంచెం ఆందోళనగానే ఉంది. అయినా మనిషి విచిత్రం కదా, ఎంతటి కష్టంలోనైనా ఏదో ఒక చిన్న సరదా వెతుక్కుంటాడు.
హహ, అవును.
మూలాల్లో కూడా దీని గురించి కొన్ని ప్రస్తావనలున్నాయి. నో ఇంటర్నెట్ డే అని మీమ్స్ గోడల మీద కనిపిస్తాయేమో.
ఆ కోణాన్ని కూడా కొన్ని విశ్లేషణలు టచ్ చేశాయి. అంటే టెక్నాలజీ మీద మనం ఎంతలా ఆధారపడిపోతున్నామో, దానివల్ల ఏం కోల్పోతున్నామో బహుశా ఈ పరిస్థితి గుర్తు చేస్తుందని.
పిల్లలు ఫోన్లు వదిలేసి బయట ఆడుకోవడం, కుటుంబ సభ్యులు ఒకరితో ఒకరు ఎక్కువసేపు మాట్లాడటం, స్నేహితులు కలుసుకుని కబుర్లు చెప్పుకోవడం ఇలాంటివి పెరగొచ్చు.
ఆ
బలవంతంగానైనా ఆఫ్లైన్ ప్రపంచంలోని బంధాలను మళ్లీ కనుక్కునే అవకాశం అన్నమాట.
Welcome to offline life అని పోస్టర్లు కూడా పెడతారేమో. కొంతమందికిది డిజిటల్ డీటాక్స్ లాగా కూడా అనిపించొచ్చు. అవును, ఒక రకమైన సామాజిక ప్రయోగం లాంటిదే.
కానీ ఈ సరదా, ఈ ఆఫ్లైన్ వేడుక ఎంతసేపు నిలుస్తుంది?
అదే అసలు ప్రశ్న. కొద్ది గంటలు సరదాగా ఉండొచ్చు, కానీ ఇరవై నాలుగు గంటలు దాటితే మాత్రం ఇందాక మనం మాట్లాడుకున్న సమస్యలన్నీ తీవ్ర రూపం దాలుస్తాయి.
ఆర్థిక, మౌలిక, వైద్య అన్నీ.
అవును. TRAI twenty twenty four report ప్రకారం భారతదేశంలో ఎనిమిది వందల ఎనభై మిలియన్ల ఇంటర్నెట్ యూజర్లున్నారు. ఇది కేవలం నగరాలకే పరిమితం కాదు, గ్రామాల్లో కూడా వాడకం బాగా పెరిగింది. కాబట్టి ఇది కొద్దిమంది సమస్య కాదు.
అంటే మనం చివరిగా గ్రహించాల్సిందేంటంటే, ఇంటర్నెట్ అనేది ఇప్పుడు కేవలం ఒక లగ్జరీనో ఎంటర్టైన్మెంట్ సాధనమో కాదు. అది మన ఆధునిక సమాజానికి, ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకలాంటిది.
జీవనాడి అని చెప్పొచ్చు. మూలాలు స్పష్టంగా చెబుతున్నదదే. దాని అంతరాయం అంటే శరీరానికి రక్తప్రసరణ ఆగిపోయినట్టే ఉంటుంది.
విద్య, Banking, వాణిజ్యం, రవాణా, ఆరోగ్యం, చివరికి రక్షణా రంగం కూడా అన్నీ ఇంటర్నెట్తో ముడిపడి ఉన్నాయి కదా?
ఖచ్చితంగా. ప్రతి రంగం. ఇరవై నాలుగు గంటల అంతరాయం వీటన్నింటినీ స్తంభింపజేయటమే కాదు, దేశ భద్రతకు కూడా ముప్పు తీసుకురావచ్చు. సైబర్ దాడులు పెరగొచ్చు. తప్పుడు సమాచారం వ్యాప్తిని కంట్రోల్ చేయటం కష్టమవ్వచ్చు.
దీర్ఘకాలంలో పెట్టుబడుల మీద, అంతర్జాతీయ సంబంధాల మీద కూడా ప్రభావం పడుతుంది.
అవును, పడుతుంది.
కాబట్టి ఈ మొత్తం పరిశీలన సారాంశమేంటంటే, ఇరవై నాలుగు గంటల ఇంటర్నెట్ షట్డౌన్ అనేది ఊరికే చిన్న అసౌకర్యం కాదు. అది ఒక దేశాన్ని పూర్తిగా నిలిపివేసే పెద్ద సంక్షోభంలోకి నెట్టే సంఘటన.
మన ఆర్థిక వ్యవస్థ, మౌలిక సదుపాయాలు, భద్రత, మన రోజువారీ జీవితం అన్నీ ప్రమాదంలో పడుతాయి.
నిజమే.
అయితే అదే సమయంలో ఈ విశ్లేషణలు మనకు ఇంకో ముఖ్యమైన విషయం కూడా గుర్తుచేస్తున్నాయి. టెక్నాలజీపై మనం ఎంత ఆధారపడుతున్నామో తెలుసుకోవటం ఎంత ముఖ్యమో, ఆఫ్లైన్ ప్రపంచం విలువను గుర్తించటం కూడా అంతే ముఖ్యం.
మన కుటుంబంతో, స్నేహితులతో, సమాజంతో నేరుగా ఏర్పరచుకునే బంధాలు, వాటిని నిర్లక్ష్యం చేయకూడదు.
ఖచ్చితంగా. ఆ అనుభవాలు మన జీవితానికి పునాది లాంటివి.
ముగించే ముందు ఈ మూలాలు మనల్ని ఆలోచింపజేసే ఒక ప్రశ్నను వదిలాయి. నిజంగా మనం ఒక వ్యక్తిగా ఇంటర్నెట్ లేకుండా ఒక్కరోజు పూర్తిగా గడపగలమా?
మ్మ్.
దానికోసం మనం మానసికంగా, బహుశా భౌతికంగా కూడా సిద్ధంగా ఉన్నామా? దీని గురించి మనందరం కొంచెం ఆలోచించుకోవాలేమో.